అసుర పార్ట్ ఫార్టీ ఎయిట్. మామగారు అందమైన చిరునవ్వుతో ఆనందంగా తన ఇద్దరు పిల్లలకు ముచ్చట్లు చెబుతూ రాఘవ ఆనందాన్ని చూసిన అఖిలకు చాలా సంతోషంగా ఉంది. ఎంత తెలివి ఉన్నా ఎంత సంపాదించినా ఇన్ని రోజులు అతని చెంత భార్య బిడ్డ లేరు అనే ఒక బాధ ఉండేది. ఈరోజు తన సగభాగమైన భార్య తన చెంత, ఆమెతో అతని ఆనందం, అతనికి ప్రతిష్టలను రెట్టింపు చేసి చూపించే కొడుకు తన చెంత ఉన్నారని అతనికి అంత ఆనందం అని అఖిల మనసు మురిసింది. మెల్లిగా వంటగదిలోకి వెళ్ళిన అఖిల అత్తగారిని చూసి ఆశ్చర్యపోయింది. మడిచీర కాక మామూలుగా చీర కట్టుకొని ఆమె బారు జడలో పువ్వులు పెట్టుకొని పూజ చేసి ఉన్నదేమో అందంగా ఉన్న ఆమెను చూసి అత్తగారి చెక్కిళ్లల్లో చిరుసిగ్గులు చూసి అఖిల వెనక నుంచి అత్తగారిని గట్టిగా కౌగలించుకుంటే జానకమ్మ ఒక్కసారిగా ఉలిక్కిపడి, నువ్వా కోడలు పిల్ల అని అన్నది. అఖిల, నేనే అత్తమ్మా, మావయ్య గారు అనుకున్నావా అని చిలిపిగా అన్నది. జానకమ్మకు రాఘవతో ఉన్న రాత్రి తలపులు ఆమెను ఉక్కిరిబిక్కిరి చేస్తూ అఖిల అన్న మాటకు ఆమె చెంపలను కెంపులను చేసింది. జానకమ్మ అఖిలతో, పూజ చేసుకునిరా, మరొకసారి నూనె వడ్డించి మనసారా దండం పెట్టుకో అన్నది. అఖిల అత్తగారి మాటను తూచ ఆచరిస్తూ దేవుడి గదికి వెళ్ళింది. చక్కగా అలంకరించి ఉన్న దేవుడి గదిని దేదివ్యమానంగా వెలుగుతున్న దీపాలను అగరబత్తుల పరిమళం ఆహ్లాదాన్ని కలిగిస్తుంటే మరొక మారు దీపంలో నూనె వడ్డించి ఇచ్చిన ఇంత అందమైన జీవితానికి భగవంతునికి కృతజ్ఞతలు చెబుతూ, నా కుటుంబం చల్లగా ఉండాలి, పేదవాళ్లకు అభాగ్యులకు మరీ ముఖ్యంగా ఆడపిల్లలకు చక్కటి జీవితాలు ప్రసాదించటానికి ఆమె సంపద ఉపయోగపడేలా చెయ్యమని మనసారా కోరుకుంటే అఖిల మంచి మనసును గ్రహించిన భగవంతుడు ఆమెకు చల్లని దీవెనలు ప్రసాదించాడు. కళ్ళు మూసుకొని ప్రశాంతంగా ప్రశాంత వదనంతో అఖిల దండం పెట్టుకుంటుంటే అఖిల పక్కకు చేరిన కాళీని ఆమె చూసుకోలేదు. కాళీ కూడా ఒకానొక రోజు దేవుడు మందిరాన్ని కాళ్లతో తన్ని నాల తన్నిన నాలాంటి మూర్ఖుడుకు శిక్షించకుండా ఇంతటి అదృష్టాన్ని ఇచ్చిన భగవంతుణ్ణి పరిపరి విధాలుగా కోరుకుంటూ ఇక నా నుంచి ఎవరికి ఏ బాధను కలిగించను అని దేవుడికి తన వంతుగా మాట ఇచ్చేశాడు. అఖిలకు ఏ కష్టం రాకుండా గుండెల్లో పెట్టుకుని చూసుకుని నా పాపాలు కడిగేసుకుంటాను అని దేవుడికి దండం పెట్టుకున్నాడు. భగవంతుడు ఇద్దరినీ అలా చూస్తూ అఖిల మంచి మనసుకు ఆమె పూజా ఫలమునకు కాళీ ఆమె మెడలో వేసిన మూడు ముళ్లతోటి అతని పాపాలకు విమోచన కలిగింది అని భగవంతుడు ఇద్దరిని మనసారా దీవించాడు. ఇద్దరు అలా బయటికి వస్తుంటే పింకీ పట్టులంగా జాకెట్, ముద్దుగా ఉన్న బుజ్జి జడలకు జడగంటలు వేసి జానకమ్మ అందంగా అలంకరించి పువ్వులు పెట్టిందేమో. పింకీకి అది చాలా నచ్చి ఆనందంతో కాళీ దగ్గరకు పరుగున వచ్చి, డాడీ నేను బాగున్నానా అని ముచ్చటగా అడిగినది. బిడ్డ ఆనందాన్ని ట్రెడిషనల్ డ్రెస్లో ముద్దు ముద్దుగా ఉన్న కూతుర్ని ఎత్తుకొని గుండెలకు పొదువుకొని నుదుటిపై ముద్దు పెట్టి, నా బంగారం ఎంత అందంగా ఉందో అని మురిసిపోయాడు. పింకీని తండ్రి ఎత్తుకున్నాడు అని టింకు గబగబా తండ్రిని చేరి మరి నేనో అన్నాడు. వాడికి కూడా బుజ్జి పంచ లాల్చీతో చూడముచ్చటగా అనిపించిన కొడుకును నువ్వు కూడా బాగున్నావు నానా అంటే టింకు చేతులు చాపాడు. ఇద్దరిని ఎత్తుకొని కాలి ముద్దు చేస్తుంటే తండ్రి చేతుల్లో ఎదురు బొదురుగా ఉండి తండ్రిని ముద్దులతో ముంచేసి ఇద్దరు తండ్రిని చూసి మురుస్తున్నారు. కాళీ పిల్లలను చూసి మురిసిపోతున్నాడు. అఖిల వాళ్ళ ఆనందాన్ని చూసి తను ఆనందంతో ఆనందాల ఆనందంగా నవ్వుతుంది. కాళీ అఖిలను చూస్తూ కన్ను కొట్టాడు. అఖిల తను ఒక్కసారిగా తుల్లిపడింది. రాత్రి తాలూకు తీపి జ్ఞాపకాలు మనసులో మెదిలి ముసిముసిగా నవ్వుకుంటూ వంటగదిని చేరింది. జానకమ్మ, నేను వనజ సహాయంతో చేస్తాను, నువ్వు వెళ్ళి పిల్లలను చూసుకో అని అన్నది. అఖిల నవ్వుతూ, పిల్లలను చూసుకోవటానికి మామయ్య గారు ఆయన గారు ఉన్నారులే అత్తమ్మ, తొందరగా కంప్లీట్ చేద్దాం అంటూ ముగ్గురు చకచకా చేశారు. అందరూ టిఫిన్ కంప్లీట్ చేసి సరదాగా మాట్లాడుకుంటూ కూర్చున్నారు. జానకమ్మ వనజని పిల్లలను అలా మూగజీవాల దగ్గరికి తీసుకుని వెళ్ళు అంటే వనజ పిల్లలను తీసుకుని వెళ్ళింది. జానకమ్మ వనజకి పెళ్లి చేస్తే బాగుంటుంది, ఈడు వచ్చిన పిల్లని ఇలా ఇంట్లో ఉంచుకోవటం కరెక్ట్ కాదు అన్నది. రాఘవ, చేద్దాం, చూస్తా మంచి సంబంధాలు అని అన్నాడు. జానకమ్మ, అది బయటికి వెళ్ళదు, మనతోటే ఉండేలా అబ్బాయిని చూడండి అన్నది. కాళీ వెంటనే మన ఫామ్ హౌస్ మేనేజర్ మురళి అయితే బాగుంటుందేమో నానా అని అన్నాడు. రాఘవ, అవునురా, పిల్లవాడు చాలా మంచివాడు, ఎలాగూ వాడు ఎప్పుడు ఇక్కడే ఉండేవాడే, బాగుంటుంది ఈడు జోడు అని రాఘవ అంటే జానకమ్మ అబ్బాయి బాగుంటాడా అని అన్నది. కాళీ మురళికి ఫోన్ చేసి ఇంటికి రమ్మన్నాడు. మురళి కాళీ ఆ పది ఎకరాలు కొన్న రోజు నుంచి దాన్ని ఎలా మెయింటెనెన్స్ చేయాలి, ఎంత ఖర్చు వస్తుంది, అక్కడ పని చేసే వాళ్ళకి ఏ ఏ పనులు అప్పజెప్పాలి అని ప్రతీది కాళీ చెప్పినట్టుగా జాగ్రత్తగా దగ్గరుండి చేస్తున్నాడు. మురళి కూడా అందులోనే ఉంటాడు. కాళీ మురళికి ఫోన్ చేస్తే వస్తున్నా సార్ అంటూ పనివాళ్లకి పనులు పురమాయించి మెల్లిగా ఇంటికి వచ్చాడు.
మురళి వచ్చాక ఆ మాట ఈ మాట మాట్లాడుతూ రాఘవ పెళ్ళెప్పుడు చేసుకుంటావురా అని అన్నాడు. మురళి, సార్ నాన్న చిన్నప్పుడే చనిపోయాడు, అమ్మ ఈ మధ్యనే చనిపోయింది, వెనక ముందు ఎవరూ లేరు, చుట్టాలలో అమ్మాయిని ఇవ్వటానికి నాకేమీ లేదని పిల్లనివ్వటానికి కూడా ఇష్టం చూపించటం లేదు, నా దగ్గరకు రాను లేదు, అందుకే కదా నేను ఇక్కడే సెట్ అయిపోయాను అని బాధగా అన్నాడు. జానకమ్మ మురళిని చూడముచ్చటగా ఉన్నాడు అని గుణగణాలు తెలిసి వనజను కట్టబెట్టాలి అని ఫిక్స్ అయింది. మురళికి ఎవరూ లేరు కాబట్టి ఇక్కడే మాతోనే అట్టి పెట్టుకొని ఉంటాడు అని ఒక ఆలోచన కూడా వచ్చింది. ఇంతలో వనజ పిల్లలను తీసుకుని ఇంట్లోకి వచ్చింది. జానకమ్మ వనజతో కాఫీ పెట్టుకుని రాపోవే అని అన్నది. వనజ కాఫీ పెట్టుకుని అందరికీ ఇస్తూ మురళికి ఇచ్చింది. వనజ మురళికి కాఫీ ఇస్తున్నప్పుడు రాఘవ, ఈ అమ్మాయి బాగుందా, మా చుట్టాలమ్మాయి అన్నాడు. మురళి బిడియంగా సిగ్గుపడుతూ నాకెందుకు చెప్తున్నారు సార్ అని అన్నాడు. రాఘవ, నీకు అమ్మాయి నచ్చి అమ్మాయికి నువ్వు నచ్చితే మీకు పెళ్లి చేద్దామని ఆలోచనలో ఉన్నాము అని రాఘవ అనగానే వనజ మురళిని ఒక్కసారి చూసి గబగబా వంటగదిలోకి వెళ్ళి తన గుండె వేగాన్ని అదుపు చేసుకుంటుంది. జానకమ్మ ఎన్నోసార్లు పెళ్లి చేస్తానే నీకు అని వనజను అంటే, నేను చేసుకోనమ్మా, ఆ వచ్చేవాడు మనతో ఉండడు, మగదిక్కు లేదని వాడిష్టానికి చేస్తాడు, అవసరమా మనకి అంటూ ఎప్పుడు పెళ్లి పేరు ఎత్తిన జానకమ్మను దృష్టిలో పెట్టుకుని వనజ పెళ్లి చేసుకోవటానికి ఇష్టం చూపలేదు. ఈరోజు కాళీ రాఘవ ఇంటికి మగదిక్కులుగా చక్కని కుటుంబాన్ని చూసిన వనజకు పెళ్లి పేరు ఎత్తగానే మురళి మంచిగా అనిపించాడు. ఆమె మనసు కూడా దోచినట్టుగా వారి కళ్ళు కళ్ళు కలిశాయి. అందుకే సిగ్గుతో అక్కడ ఉండలేకపోయింది. మురళి తత్తరపాటుగా నాకేమీ చెప్పుకోదగ్గ ఆస్తులు లేవు సార్, నా అనే మనుషులు కూడా లేరు అని బాధగా చెప్పాడు. రాఘవ, మా వనజని నీ కళ్ళల్లో పెట్టుకుని చూసుకుంటే చాలు, మాకు ఏ ఆస్తులు వద్దు. ఇప్పుడు నువ్వు చేస్తున్న పనికి జీతం వస్తుంది, ఆ అమ్మాయి మా ఇంట్లో ఉండి చేస్తుంది, మీకు భోజనం వెళ్ళిపోతుంది, నీకు వచ్చే డబ్బులు సరిపోకపోతే చెప్పు, ఇంకా ఇస్తా అని రాఘవ అంటుంటే మురళి మీ ఇష్టం సార్ అన్నాడు. రాఘవ, మరి వనజ నచ్చినట్ట నచ్చనట్ట, ఏదో నేను బలవంతం చేస్తే చేసుకున్నట్టు కాదు అని చిలిపిగా అన్నాడు. మురళి సిగ్గుపడుతూ వంటగదికేసి చూశాడు. మురళి అలా చూడగానే తొంగి తొంగి చూస్తున్న వనజ ఒక్కసారిగా లోనికి వెళ్ళిపోయింది. మురళి పెదవులపై చిరునవ్వు, ఇష్టమే సార్ అని తల వంచుకున్నాడు. జానకమ్మ వనజను పిలుస్తూ, ఏమే మరి నీకు అబ్బాయి నచ్చాడా అని అడిగింది. వనజ సిగ్గుగా సిగ్గు సిగ్గుగా, బయటికి వచ్చి నాకేం తెలుసమ్మా, మీ ఇష్టమే నా ఇష్టం అన్నది. ముందు నీకు మనసుకు అబ్బాయి నచ్చాడా అది చెప్పు అని జానకమ్మ అంటే వనజ తల వంచుకొని తల ఊపింది. రాఘవ మరి ఇంకేంటి, మంచి రోజు చూసి పెళ్లి చేసేద్దాం అని అంటుంటే వనజ పెద్దనాన్నగారు నేను అమ్మని వదిలిపెట్టి వెళ్ళలేను అన్నది. రాఘవ నవ్వుతూ మీ అమ్మ కూడా నిన్ను వదిలిపెట్టి ఉండలేకనే ఇక్కడే ఉండే సంబంధమే చూడమంటేను వీణ్ణి సెట్ చేశాములే అని అన్నాడు. వనజ మురళిని చూస్తూ నవ్వి అక్కడి నుంచి పరుగున రూమ్కు వెళ్ళింది. రాఘవ జానకమ్మ వాళ్ళ పెళ్లి గురించి మాట్లాడుకుంటుంటే అఖిల కాళీతో నమితకు కూడా ఏదో ఒకటి సెట్ చేస్తే బాగుంటుందేమో అండి అన్నది. అఖిల కాళీ ఇద్దరు తమ రూంలోకి వెళ్ళి నమితకు ఫోన్ చేశారు. అఖిల నమితతో నీ మనసులో ఎవరన్నా ఉంటే చెప్పు, లేదా మంచి అబ్బాయిని చూసి మేమే పెళ్లి చేస్తాము. ఇలా ఇంట్లో వనజ మురళికి కూడా పెళ్లి చేద్దాము అని అత్తయ్య గారు మావయ్య గారు అన్నారు. నువ్వు కూడా చేసుకుంటే నాకు కాస్త ప్రశాంతంగా ఉంటుంది నమిత అని అఖిల బాధగా అంటుంటే నమితకు ఏం చెప్పాలో అర్థం కావటం లేదు. నమిత మౌనంగా ఉంది అని కాళీ ఫోన్ తీసుకొని అఖిలకు దూరంగా బయటికి వచ్చి నమితతో మాట్లాడుతున్నాడు. చూడు నమిత, నువ్వు నన్ను అలా మనసులో పెట్టుకొని జీవితం గడిపేయాలి అనుకోవటం చాలా తప్పు. నిన్ను వద్దు అని వెళ్ళిపోయిన వాడు ఏ రోజైనా ఒకరోజు తిరిగి వస్తాడు అని ఆశన్నా ఉంటుంది. నాకు భార్య పిల్లలు ఉన్నారని నీకు తెలుసు. నా మనసులో చోటు నీకు ఉండదని తెలిసి కూడా నువ్వు నన్ను నీ మనసులో పెట్టుకోవటం కరెక్ట్ కాదు అని కాళీ అంటుంటే నమిత సరే కాళీ, మీరు చూడండి అబ్బాయిని అన్నది. కాళీ ఆనందంగా నమిత ఒప్పుకుంది అని అఖిలకు చెప్పి నమితకు తగిన సంబంధం చూడమని రాఘవాకు చెప్తే రాఘవ కూడా నమిత గురించి అన్ని రకాలుగా తెలిసిన అతనిని చూసి నమితకు కూడా పెళ్లి సెట్ చేశారు. ఈ విషయం నమితకు కూడా చెప్పారు. రెండు పెళ్లిళ్ళు గ్రాండ్గా చెయ్యాలని ఏర్పాట్లు చేశారు. మురళీ వనజ పెళ్లి ఒకరోజు ముందుగా రావటం, తర్వాత రోజు నమితకు వేరే అతనికి పెళ్లి సెట్ చేయటం జరిగింది. నమిత నేనిప్పుడు టికెట్ బుక్ చేసిన మురళి పెళ్లి రోజు వస్తానేమో అని అంటే అఖిల కాళీ మేము చూసుకుంటాము అని ఏర్పాట్లు. నువ్వు మురళి పెళ్లికి ఇక్కడ ఉంటే మరుసటి రోజు నీ పెళ్లి కదా అని చెప్పారు. అలా అంగరంగ వైభవంగా మురళి వనజ పెళ్లి జరిగింది. నమిత రాలేదు అని నమితకు కాళీ ఫోన్ చేస్తే విదేశాలలో ఉన్న పోలీసులు ఫోన్ తీసుకుని మాట్లాడుతుంటే కాళీ నమిత ఏది మీరు మాట్లాడుతున్నారు ఎవరు అంటే వాళ్ళు ఫలానా అని చెప్పారు. కాళీ నొసలు ముడి పడుతుంటే అఖిల కాళీని చూస్తూ ఏమైంది అంటూ వచ్చింది. కాళీ ఓపెన్ వాయిస్ పెట్టగానే అవతల పోలీసులు సార్, ఈ అమ్మాయి మీకేమవుతుందో తెలియదు. ఈమె ఇప్పుడు ప్రాణాలతో లేదు. ఆమె కారు లోయలో పడింది. కారు ఆమెకు సంబంధించిన వస్తువులు అన్నీ ఉన్నాయి. కానీ ఆమె బాడీ అక్కడ క్రూర మృగాలకు ఆహారంగా మారింది అనుకుంటా, అంత రక్తసిక్తంగా ఉంది. మీకు బాడీని కూడా పంపించటానికి లేదు సార్ అని చెప్పారు. అఖిల ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. అఖిల నమిత ఎన్నోసార్లు ఇద్దరు పడుకున్నప్పుడు నమిత అనేది, నా జీవితానికి పెళ్లి అనేది లేకపోతే లేకపోయినది, కానీ ఒక బిడ్డ ఉంటే బాగు, ఆ బిడ్డను చూస్తూ నా జీవితాన్ని గడిపేస్తా. ఏ మగాడైనా ఆడదాని శరీరం కోసం ఆలోచించేవాడు, కానీ ఎవరు మనసు గ్రహించలేరు. నాలాంటి జీవితాన్ని ఎవరూ స్వీకరించరు, కానీ నాకు ఒక బిడ్డ కావాలి అని ఉంది. కానీ ఆ బిడ్డ తండ్రి నా మనసుకు నచ్చినట్టు ఉంటే బాగు, ఎవరు నాకు అలా బిడ్డని ప్రసాదిస్తారు అని నమిత అంటుంటే అఖిల పెళ్లి కాకుండా బిడ్డ ఏంటి నీ పిచ్చి అని అరిసేది. నమితకు కలలు కంటూ ఏమి కలలంటూ ఏమీ లేవు, కానీ పిల్లలంటే ఇష్టం, తన కడుపున పుడితే బాగుంటుంది అని ఎంతో మురిపంగా చెప్పేది. అలా అఖిల నమిత కోరిక తీరకుండానే లోకంలో లేకుండా వెళ్ళిపోయింది అని అందరూ చాలా బాధపడ్డారు. కానీ మురళి వనజల పెళ్లి చేశారు కదా, నమిత బాధ నుంచి కొంత కొంతగా బయటికి రావటానికి అందరూ ప్రయత్నించారు. కానీ అఖిల ఆ బాధ నుంచి కోలుకోవటానికి ఆమె తరం అవ్వటం లేదు. ఎందుకంటే పన్నెండు పన్నెండవ సంవత్సరం వయసప్పుడు నమితతో ఆమె జీవితం మొదలైంది. ప్రతిరోజు ఒకరికి ఒకరు ఎలా ఉన్నారు అనేది నమితకు అఖిలకే తెలుసు. అటువంటిది నమిత ఇక లోకంలో లేదు అంటే అఖిల భరించలేకపోతుంది. తన జ్ఞాపకాలు పదే పదే ఆమెను బాధకు గురి చేస్తుంటే కాళీ అఖిలని ఎలా బయటికి తీసుకురావాలో కూడా తెలియని పరిస్థితిలో పిచ్చివాడుగా తయారవుతున్నాడు. నమిత నమితతో అతనికి సంవత్సరకాల బంధమే మనసును మెలిపెడుతుంటే అఖిలకు కొన్ని సంవత్సరాల బంధం. వారు ఊహ తెలియని వయసు నుంచి అన్నీ తెలిసి జీవితం అంటే తెలిసే వయసు వరకు ఇద్దరి ప్రయాణం ఎంతలా ఉందో కాళీ ఊహించగలడు. ఎందుకంటే నమిత అఖిల గురించి వారిద్దరు గడిపిన టైంలో నమిత చెప్పటం కాళీ మురిసిపోతూ వినటం అంటే వారిద్దరి బంధం ఎంతలా ఉండి ఉంటుంది అనే కాళీ కూడా అర్థం చేసుకున్నాడు. కానీ నమిత వెళ్ళిపోయింది అని అఖిల అలా బాధపడుతూ కూర్చుంటే ఎలా అని కాళీ అఖిలని ఎలా సెట్ అవుతుందో తెలియక పిచ్చివాడుగా అవుతుంటే రాఘవ కాళీతో, నువ్వే అలా ఉంటే అఖిల ఇక ఎప్పటికీ బయటికి రాదు, మనమందరము కలిసి అఖిలను బయటికి తీసుకుని రావాలి అని కాళీ రాఘవ జానకమ్మలు తమ వంతు ప్రయత్నాలు తాము చేయటానికి సిద్ధపడ్డారు. నమిత అఖిల కాళీ ఇద్దరు ఫోన్ చేసి ఫోన్ చేసి పెళ్లి చేసుకోవాలి అని అడిగినప్పుడు అఖిలతో చేసుకోలేను అని చెబితే కాళీని మనసులో పెట్టుకుని అలానే ఉంటుంది అని అఖిల బాధపడుతుందనేసి మౌనంగా ఉన్నది. కాళీ మాట్లాడినప్పుడు తన మాటలను బట్టి నమిత కాళీ మీద తెలిసి కూడా చాలా ప్రేమ పెట్టేసుకుంది అని కాళీకి అర్థమైంది. తాను పెళ్లి చేసుకోను అంటే వాళ్ళు బాధపడతారు అని చేసుకుంటా అని అబద్ధం ఆడింది. అన్ని రకములుగా సిద్ధం అయ్యాక తాను లోకంలో లేనట్టు సృష్టించాలి అని ఒక పథకాన్ని రచించింది. ఇప్పుడు వాళ్ళ దృష్టిలో ఆమె పెళ్లి చేసుకోవటానికి సిద్ధపడింది, కానీ లోకం వదిలి వెళ్ళిపోయింది అని వాళ్ళు ప్రశాంతంగా ఉంటారు. కానీ నమిత చనిపోలేదు. వాళ్ళిద్దరు ప్రశాంతతనివ్వటానికి అనేసే తాను అనుకున్న జీవితం వాళ్ళకి తెలిస్తే జీవితకాలం వాళ్ళిద్దరు మధ్య మనోవేదన ఉంటుంది అని తాను అలా చేయటానికి సిద్ధపడ్డది. ఎందుకంటే నమిత కాళీతో ఉన్నప్పుడు కాళీపై ప్రేమను పెంచుకుంది. ఆ బంధంలో అతనితో జీవితం కావాలి అని మనసు చెబుతుంటే తన మనసును ఎలా కంట్రోల్ చేసుకోవాలో తెలియక ఇక తన జీవితంలో వేరొక మనిషి లేడు అని ఆమె మనసు పదే పదే హెచ్చరిస్తుంటే కాళీని చూస్తూ అఖిలకు అన్యాయం చెయ్యాలి అనిపించలేదు. కాళీని వదులుకోవద్దు అని మనసు పోరు పెడుతుంటే ఆ మనసు ఆ మనసుకు ఎలా సమాధానం చెప్పాలో అని ఎంతలానో ఆలోచించింది. కాళీ నుంచి విడిపోయాక తాను ఇక వారికి ఎట్టి పరిస్థితిలో కనపడకూడదు అని తన మనసును తాను సిద్ధం చేసుకుంది. కాళీతో కలిసినప్పుడు కాళీ నమితకు గర్భం రాకుండా చాలా జాగ్రత్త పడేవాడు. అది గ్రహించిన నమిత, నీ పిల్లలకు నేనేమి తల్లిని కాను, అఖిలకు అన్యాయం చెయ్యను, నువ్వు అలా చేస్తుంటే ఎందుకో నా మనసు అంగీకరించటం లేదు, అందుకని నేను గర్భం రాకుండా టాబ్లెట్లు వేసుకుంటాను ప్లీజ్ అని బతిమిలాడింది. నమిత అలా కాళీని మాయ చేసి తాను టింకు పింకు పిల్లల పుట్టిన రోజుకు మూడు నెలల ముందు నుంచి వాళ్ళు కలిశాక డమ్మీ టాబ్లెట్లు వేసుకోవటం ఆరంభించింది. నమిత వెళ్ళేటప్పుడు తాను గర్భవతి అని నమితకు తెలుసు. చాలా ఆనందపడింది. ఈ మూడు నెలల్లో తను నెల తప్పకపోతే తాను ఆశపడిన జీవితం రాదు అని, ఖాళీ ప్రతిరూపం తనకు ఉండదు అని చాలా ప్లాన్గా తాను గర్భవతి అయినది. అలా ఖాళీ బిడ్డను కడుపులో పెట్టుకుని విదేశాలకు ప్రయాణమైంది. ఏదో ఒక రోజు ఈ విషయం బయటపడుతుంది. నేనిప్పుడు పెళ్లి చేసుకోను అన్నా కానీ వాళ్ళు బాధపడతారు. వాళ్ళకి ప్రశాంత్ వాళ్ళు ప్రశాంతంగా ఉండాలి, ఖాళీ బిడ్డతో నేను ప్రశాంతంగా ఉండాలి అని నమిత తన కారు లోయలో పడేసి తనకు తాను చచ్చిపోయినట్టు సృష్టించుకుంది.
మారు పేరుతో వీసా తీసుకొని అక్కడి నుంచి మరొక దేశానికి వెళ్ళిపోయింది. అలా ఆలోచిస్తూ నమిత తన గర్భాన్ని ప్రేమగా తన చేతులతో తాకుతూ, భగవంతుడు నాకిచ్చిన సంవత్సర కాలాన్ని, అందులో ఉన్న తీపి గుర్తులను ఎలా వదిలేసుకుంటాను అని మురిపంగా మురిసిపోతూ కాళీని తలుచుకుని ఆనందపడిపోతూ తన ముందు జీవితం తన బిడ్డతో ఊహించుకుంటూ అలా సాగిపోతుంది ఆమె. ఆమె బిడ్డతో ముందు జీవితం చాలా ప్లాన్గా చేసుకుంది. ఒక పీస్ఫుల్ ఏరియాలో ఇల్లు తీసుకొని నమితకు అన్ని రకాల భాషలు వచ్చు కనుక, తన అఖిలతో పాటు చదివింది కనుక ఆన్లైన్లో మంచి జాబ్ను సంపాదించుకుని రాబోయే తన బిడ్డ కోసం కలలు కంటూ హ్యాపీగా బ్రతుకుతుంది. జానకమ్మ అఖిలకు ఎన్నో బుద్ధులు చెప్తూ కాస్తలో కాస్త మార్చటానికి ఆమె ప్రయత్నం ఆమె చేస్తుంది. ఒకరోజు జానకమ్మ అఖిలకు జడవేస్తూ, ఏమ్మ కోడలా, ఇద్దరినీ ఒకేసారి కనేశాను అనేసి ఇక నీ బాధ్యత తీరింది అనుకుంటున్నావా? నాకు ఇంకొక మనవడో మనవరాలో కావాలి అని చిలిపిగా అన్నది. అఖిల, ఉన్న ఇద్దరితోనే మీరు సతమతమైపోతున్నారు కదా అత్తమ్మా, నేను కూడా సరిగా చూసుకోవటం లేదు కదా వాళ్ళని అని బాధగా అన్నది. జానకమ్మ, నేనెక్కడ సతమతమైపోతున్నాను? మీ మామగారు అసలు నన్ను ఎక్కడ వారిని పని చేయనిస్తున్నాడు? ఉదయం బ్రష్ చేసే దగ్గర నుంచి రాత్రి పడుకునే దగ్గర వరకు మీ మామని అట్టి పెట్టుకొని వాళ్ళు ఉంటారు. మీ మామయ్య గారు ఒక్క క్షణం కూడా వాళ్ళని వదిలిపెట్టరు. ఇక నాకు ఎక్కడ వాళ్ళతోటి అని అన్నది. అఖిల, వాళ్ళకి ఫుడ్ విషయం మీరే చూసుకుంటున్నారు కదా, అది మాత్రం తక్కువ పనా అత్తమ్మ అని అన్నది. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.